రాజకీయాలు ఎక్కడైనా ఉంటాయా అని అడుగుతా ఉన్నా నేను ఈరోజు ధైర్యంగా చెప్తా నూరైనా కానీ నూరు ఆరైనా కూడా నాలుగు శాతం రిజర్వేషన్లు మైనారిటీలకు ఉండి అని మీ బిడ్డ ఈ రోజు తలెత్తుకొని చెప్తా ఉన్నాడు ఇది మీ జగన్ మాట ఇది మీ వైఎస్ఆర్ బిడ్డ మాట దీనికోసం ఎందకైనా కూడా పోరాడుతా మరి బాబు మరి చంద్రబాబు ఇలా మోడీ సభలో చెప్పగలడా మరి ఎన్డీఏ నుంచి బయటకు రాగలడా మరి ఎందుకు ఈ దొంగ ప్రేమ ఒకవైపు ఎన్డీఏలోనే లోనే కొనసాగుతూ మరోవైపున వాళ్ళ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్నా కూడా వ్యతిరేకంగా ఉన్నా కూడా వాళ్ళతోనే జతగట్టి ఎందుకు ఎన్డీఏలో ఉన్నావు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈరోజు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు వెనకబాటు ప్రాతిపదికగా ఇచ్చిన రిజర్వేషన్లు ఇలాంటి వెనకబాటుకు గురైన వారికి ఇచ్చిన రిజర్వేషన్ల మీద రాజకీయం చేస్తూ వారి జీవితాలతో చలగాటమాడడం నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉంది అది కోర్టులో లాయర్స్ ని పెట్టి మనం ఆర్గ్యూ చేయాలి తప్ప ఇంకేం కాదు